ఎన్ని సీరియల్స్ ఉన్న సీరియల్స్కి ఉన్న క్రేజ్ మాత్రం తగ్గడం లేదు. అయితే స్టార్ మా ఛానల్లో చాలా సీరియల్స్ అయితే కొనసాగుతున్నాయి. ఇక ఒక్కొక్క సీరియల్ ఒక్కొక్క కథని ఆధారంగా చేసుకుని ముందుకైతే దూసుకెళ్తుంది. దాంతో స్టార్ మా సీరియల్స్ క్రేజ్ రోజు రోజుకి పెరుగుతుందనే చెప్పాలి. మరి అలా ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తున్న కొన్ని సీరియల్స్ అయితే త్వరలో ఎండ్ అవబోతున్నాయి. ఆ సీరియల్స్ లిస్ట్ని ఇప్పుడు మనం కూడా చూసేద్దాం. స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ వంటలక్క. వంటలక్క సీరియల్ త్వరలోనే ముగియబోతుంది. వచ్చే వారమే ఈ సీరియల్కి ఎండ్ కార్డ్ పడబోతుంది. ఇక ఈ సీరియల్ ముగిసిన తర్వాత ఈ సీరియల్ ప్లేస్లోనికి నిండు మనసులు సీరియల్ని రీప్లేస్ చేయనున్నారు. ఇక మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తున్న మరొక సీరియల్ మళ్ళీ. మళ్ళీ సీరియల్ చాలా కాలం నుంచి స్టార్ మా ఛానల్లో సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుంది. ఇక ఈ సీరియల్ రానున్న రెండు వారాల్లో ముగింపు కార్డు పడబోతుంది. ఇక ఈ సీరియల్కి సంబంధించిన క్లైమాక్స్ సీన్స్ను కూడా ఇప్పటికే తెరకెక్కించారు. అలా స్టార్ మా ఛానల్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మరొక సీరియల్ బ్రహ్మముడి. బ్రహ్మముడి సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక ఇందులో నటిస్తున్న నటీనటులు కూడా అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే బ్రహ్మముడి సీరియల్ అతి కొద్ది రోజుల్లోనే ముగియబోతుంది. అంతేకాదు, ఇక ఈ సీరియల్లో నటిస్తున్న దీపికా రంగరాజు కూడా త్వరలోనే బిగ్ బాస్ లోనికి ఎంట్రీ ఇవ్వబోతుంది. ఇక ఈ విషయాన్ని ఆమె వెల్లడించారు. ఇక అలాగే సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న మరొక సీరియల్ పాపే మా జీవనజ్యోతి. ఇక ఈ సీరియల్ మధ్యాహ్నం స్లాట్ లో ప్రసారం అవుతూ ఎంతో ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే ముందుకెళ్తుంది. ఇక ఈ సీరియల్ కి కూడా త్వరలోనే ముగింపు కార్డు పడబోతుంది. ఇక రాత్రి సమయంలో టెలికాస్ట్ అవుతున్న మరొక serial Geetha L L B. Geetha L L B serial కథాంశం అయితే చాలా చిన్నది. ఇక ఈ సీరియల్ ని కూడా త్వరలోనే ముగించబోతున్నారు. అంతేకాకుండా నువ్వుంటే నా జతగా సీరియల్ టైమింగ్ ని కూడా త్వరలోనే చేంజ్ చేయనున్నట్లు సీరియల్ యూనిట్ కూడా తెలియజేశారు. మరి స్టార్ మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్స్ ముగియడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.